ఆయన మంత్రిగా ఉండగానే వాళ్ళు టేకప్ చేశారు. ఇప్పుడు ఛార్జ్షీట్ దాఖలు చేశారు. చేసిన వెంటనే ఆయన రిజైన్ చేశాడు. అయితే దానిని వీళ్ళు ఎట్లా ప్రొజెక్ట్ చేస్తున్నారంటే, అమరావతిలో chandrababu Naidu గారికి తోడు దొంగ ఈశ్వరన్ను, అసలు అమరావతి కేసులోనే ఈయన పట్టుకున్నారు అక్కడ అనే విధంగా, అనే అర్థం వచ్చే విధంగా, అనే భావం కలిగే విధంగా వీళ్ళు వార్తలు రాస్తారు. సాక్షి పత్రికలో ఫస్ట్ పేజ్ అండి, బాబు తోడు దొంగ ఈశ్వరన్ అవుట్, పదవులో పార్టీకి సింగపూర్ మంత్రి రాజీనామా, కనీసం 7 ఏళ్ళు జైలు శిక్ష ఖాయమంటున్న నిపుణులు. వీళ్ళకి భలే కోరిక 7 ఏళ్ళు 7 ఏళ్ళు అనేది. భారతదేశంలో ఉంది ఈ చట్టం, సింగపూర్లో లేదు. అదేంటంటే 7 ఏళ్ళు జైలు శిక్ష పడితే వాళ్ళు ఎన్నికల్లో పోటీ చేయడానికి వీల్లేదండి, అదనమాట. అమరావతి భూదోపిడీలో chandrababu పార్ట్నర్ ఈశ్వరన్ అన్నట. అది ఇట్లా ప్రొజెక్ట్ చేయడానికి వాళ్ళ ప్రయత్నం. యాక్చువల్గా ఆయన యాజ్ సింగపూర్ గవర్నమెంట్ రిప్రజెంటేటివ్గా వచ్చాడు, ఆయన వ్యక్తిగా కాదు. ఆయన వ్యక్తిగా ఆయన ఏదో సొంత పరిశ్రమ పెట్టి ఇక్కడ రాలేదు. ఆయన as minister of Singapore trade and industry ఆ ప్రతినిధిగా.